హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే cauliflower fry అండి. సో చూసారు కదా, ఎంత మౌత్ వాటరింగ్గా ఉంది కదా, టెంప్టింగ్గా ఉంది కదా. సో దీన్ని వేడివేడి అన్నంలో కలుపుకున్న తిన్నా బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది. అయితే ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా prepare చేయాలో చూసేద్దామండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేసి వెళ్ళండి, వీడియోని షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత కలర్ కోసమని నేను ఈ కలర్ ఎండుమిరపకాయలు వేసుకున్నా అండి. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే ఆప్షనల్ అండి. దాన్ని పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత కాలీఫ్లవర్ని ఇలా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి నీటిలో కొద్దిసేపు ఉంచి వాటిని క్లీన్ చేసి పక్కన తీసి పెట్టుకున్నా. అప్పుడే దాంట్లో చెత్త చెదారం కెమికల్స్ ఏవైనా ఉంటే పోతాయన్నమాట. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వాటిని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాం. సో ఉల్లిపాయలు బాగా వేగితేనే కూర బాగుంటుందండి. తర్వాత దాంట్లోకి మనం ఉప్పు పసుపుతో క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వాటర్ అంతా డ్రైన్ చేసేసి వాటిని కూడా వేసుకొని మొత్తం ఆ ముక్కలన్నీ కలిసేటట్టు మొత్తం కలుపుకోండి. ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ కుక్ చేసుకుంటే మనకు కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సో మనకి కాలీఫ్లవర్ అనేది కొంచెం సాఫ్ట్గా మొత్తం ఆయిల్ అంతా దానికి బట్టి కొంచెం సాఫ్ట్గా అయ్యాక మాత్రమే దాంట్లోకి టమాటా ప్యూరీ ఉంది కదా, అది మధ్యలో ఇలా వేసుకోవాలండి. సో మొత్తం కలిపేయకండి. ఇలా వేసుకుని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, మీరు తినే టేస్ట్ బట్టి కారం, అలాగే గరం మసాలా, మీ టేస్ట్ బట్టి ఉప్పు కూడా వేసుకొని కలపకుండా అలానే మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes cook చేసుకోవాలి. తర్వాత చూసారు కదా, అంత సాఫ్ట్గా అయిపోయాక మనకి టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోతుందనమాట. అప్పుడు మొత్తం కలుపుకోవాలి. ముందే కలిపేస్తే మనకి టమాటా ఉడకదనమాట. సో అందుకని మొత్తం దాని పచ్చివాసన కూడా పోయి ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక దాని మీద మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. సో కర్రీ అంతా మనకు మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు దాంట్లోకి కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాసులో వాటర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని ఫ్లేమ్ని హైలో పెట్టాలి. ఇప్పుడు మరి ఇంకా మూత పెట్టకూడదండి. ఫ్లేమ్ని హైలో పెట్టి కూర మొత్తం దగ్గర అయినంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ 2 టైప్స్ అండి. మీకు ఒకవేళ జ్యూసీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం జ్యూసీగా ఉండేటప్పుడు కూడా మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలా కాదు, మీకు చక్కగా ఫ్రై కావాలి, ఆ జ్యూస్ అంతా ముక్కకు పట్టేటట్టు ఫ్రై కావాలి అంటే వాటిని కొంచెం ఎక్కువసేపు మనకి హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా ముక్కకు పట్టేటట్టు మంచిగా ఫ్రై అయ్యి మనకు వస్తుందన్నమాట. సో ఇక్కడ ఇలా మీకు ఎలా కావాలంటే అలా prepare చేసుకోవచ్చు. దీన్ని అన్నంతో తిన్నా బాగుంటుందండి, చపాతీతో తిన్నా బాగుంటుందండి. సో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను. అప్పటివరకు టేక్ కేర్, బాయ్.